గత 10 రోజుల నుంచి అంగన్వాడీ కార్యకర్తలందరూ ఇక్కడ సమ్మె చేయడం, నిరవధిక నిరాహార సమ్మె చేయడం జరుగుతూ ఉంది. వారితో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అయితే ఈ సమ్మెకు చాలామంది మద్దతుగా ఈరోజు తెలుగుదేశం పార్టీ నుంచి కావచ్చు, సిపిఐ పార్టీ నుంచి కావచ్చు, అనేక ప్రజా సంఘాలు కూడా ఈరోజు మద్దతు తెలుపుతున్నాయి. వారితో మరిన్ని విషయాలు తెలుసుకుందాము. అన్న చెప్పండి, ఈరోజు అంగన్వాడీ కార్యకర్తలు 10 రోజుల నుంచి వాళ్ళు సమ్మె చేస్తూ ఉన్నారు. వాళ్ళకి సమస్యలు తీర్చమనేసి ప్రభుత్వానికి చెబుతూ ఉన్నారు. దానిని మీరు మద్దతుగా వచ్చారు. వీళ్ళ సమస్యలు ఎలా మీరు తీర్చే విధంగా పోరాటం చేస్తారు?
ఏదైతే ఈ మహిళలు 10 రోజులుగా అంగన్వాడీ మహిళలు వీళ్ళు ఇక్కడ కూర్చొని ధర్నా చేయడం 10 రోజులుగా ఈ అధికారులైతేనేమి ఇప్పుడు ప్రధానంగా పాలిస్తున్న పార్టీ అయితే ఏదైతే ఉందో వైఎస్ఆర్ పార్టీ, దీన్ని వీళ్ళకి కంటికి కనబడడం లేదా? ఏదైతే జగన్మోహన్ రెడ్డి గత పాదయాత్రలో వీళ్ళకి ఇచ్చిన హామీలు ఏదైతే ఉన్నాయో 26,000 జీతభత్యాలు పెంచుతామని చెప్పి, వీళ్ళకి బీమాని, చనిపోయిన వాళ్ళకి బీమాని, ఒక ఉద్యోగం ఇస్తామని చెప్పి, ఏదైతే సుప్రీంకోర్టు గ్రాంటిటీ ఉందో అది పెంచుతామని వీళ్ళు ఏమన్నా గొంతమ్మ కోరికలు ఏమన్నా అడిగారా? వీళ్ళకి ఏదైతే లబ్ధి ఉందో, లబ్ధిదారులు ఉన్నారో దానికి లబ్ధి చేయమని అడుగుతున్నారు. కానీ ఏదైతే నాణ్యమైన సరుకులు ఉన్నాయో అది నాణ్యమైన సరుకులు వీళ్ళకి అందేటట్టు ఇవ్వాలని చెప్పి వీళ్ళు అడుగుతున్నారే తప్ప వేరే ఏమైనా అడిగారా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతున్నా. ఎందుకు నీకు మహిళలంటే ఇంత చిన్న చూపు? 10 రోజులుగా ఇక్కడ కూర్చున్నారే, రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేస్తున్నారే, వీళ్ళకి ఇచ్చిన హామీలు నువ్వు ఎందుకు నెరవేర్చడం లేదు? తక్షణమే వీళ్ళ డిమాండ్ నువ్వు నెరవేర్చాలని ఈ సీఎం గారికి, ఈ ప్రభుత్వానికి తక్షణమే నేను కోరుకుంటూ, వీళ్ళకి న్యాయం జరగకపోతే దీన్ని తీవ్రత రాష్ట్ర వ్యాప్తంగా చాలా తీవ్రంగా ఉంటుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
అయితే అన్న, ఇప్పుడు 2-3 నెలలు ఉండే ఎలక్షన్ దగ్గరలో ఉండి, అయితే వీళ్ళకి న్యాయం జరుగుతుందని మీరు అనుకుంటున్నారా? లేకపోతే వచ్చే ఎన్నికల్లో టీడీపీ పార్టీ వస్తే వీళ్ళకి ఏ విధంగా మీరు న్యాయం చేసే విధంగా పోరాడతారు?
ఖచ్చితంగా ఈ ప్రభుత్వంలోనే వీళ్ళ డిమాండ్లు నెరవేరాలా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని గద్దెనెక్కిన ఈ జగన్మోహన్ రెడ్డి వీళ్ళ డిమాండ్ తక్షణమే నెరవేర్చాలా. ఎందుకంటే తప్పుడు హామీలు ఇచ్చావు నువ్వు మాట తప్పము మడమ తిప్పనని చెప్పి గద్దెనెక్కావు. ఈ ఆడపడుచుల ఉసురు నీకు తగులుతుంది. లేదంటే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన ఒక సంవత్సరంలోనే వీళ్ళ డిమాండ్లన్నీ నెరవేరుస్తామని తెలియజేసుకుంటున్నాము.
చూశారు కదండి, ఏదైతే తెలుగుదేశం పార్టీ అధికారంలో రాగానే కూడా వీళ్ళు డిమాండ్లను ఖచ్చితంగా నెరవేరుస్తామని కూడా తెలియజేస్తున్నారు.